పాలనలో రాష్ట్ర ప్రజల వ్యక్తిగత ఆదాయం పడిపోయింది. 2023-24 ఆర్థిక ఏడాది కన్నా 2024-25లో రాష్ట్రం నుంచి కేంద్రానికి ప్రత్యక్ష పన్నుల రూపంలో వచ్చే ఆదాయం తగ్గిపోవడమే ఇందుకు నిదర్శనం. బీహార్, పశ్చిమ బెంగాల్తో పాటు వివిధ రాష్ట్రాల నుంచి కేంద్రానికి 2023-24 ఆర్థిక ఏడాది కన్నా 2024-25లో ప్రత్యక్ష పన్నుల రూపంలో వచ్చిన ఆదాయం పెరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పడిపోయింది. ఈ విషయాన్ని సోమవారం పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ నుంచి 2023-24లో ప్రత్యక్ష పన్నుల ద్వారా కేంద్రానికి 26,066 కోట్ల రూపాయల రాబడి వస్తే 2024-25లో అది 23,804 కోట్ల రూపాయలకు పడిపోయింది. అంటే 2,260 కోట్ల రూపాయల రాబడి తగ్గిపోయింది. రాష్ట్ర ప్రజల వ్యక్తిగత ఆదాయం పడిపోవడం వల్లే పన్ను రూపంలో కేంద్రానికి ఏపీ నుంచి రాబడి తగ్గిపోయిందని స్పష్టమవుతోంది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి రాష్ట్ర అమ్మకం పన్ను రాబడులు అంతకు ముందు ఆర్థిక ఏడాదితో పోలిస్తే ప్రతి నెలా తగ్గుతున్నాయని కాగ్ నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. ప్రజల కొనుగోలు శక్తి పడిపోవడం వల్లే అమ్మకం పన్ను రాబడి తగ్గిపోతోంది. ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన హామీలను చంద్రబాబు అధికారంలోకొచ్చాక సంక్షేమ పథకాలను అమలు చేయకపోవడంతో ప్రజల కొనుగోలు శక్తి క్షీణిస్తోంది.